హాయ్ ఫ్రెండ్స్, మనము చాలామందికి క్రాస్ కటింగ్ ఎలా పెట్టాలి, క్రాస్ కటింగ్ అంటే తెలియదు, దాన్ని క్లాత్ మీద ఎలా పెట్టాలో తెలియదు. చూడండి, క్రాస్ అంటే మన క్లాత్ ఇట్లా స్ట్రేట్గా ఉంటుంది కదా, దీనికి మళ్ళీ మనం క్రాస్ పెట్టుకోవడం, ఇలా క్రాస్ పెట్టుకుంటే క్రాస్ కటింగ్ అవుతుంది. క్రాస్ కటింగ్కు స్ట్రేట్ కటింగ్కు డిఫరెంట్ ఏంది అని అంటారు కదా. నేత అనేది స్ట్రేట్ ఉంటే స్ట్రేట్ కటింగ్ అవుతుంది, క్రాస్లో పెడితే క్రాస్ కటింగ్ అవుతుంది. కొంతమందికి క్రా క్రాస్ కటింగ్ తొడిగిన వాళ్ళకి స్ట్రేట్ కటింగ్ అయితే అస్సలు బాగోదు అంటారు. ఏది సెట్ అయితే అదే సెట్ అవుతుంది. క్రాస్ కటింగ్ వేసుకున్న వాళ్ళు స్ట్రేట్ కటింగ్ వేసుకోలేరు అస్సలు. మీరు కూడా ఒకసారి చూడండి, ఎవరికైనా తెలుసు వాళ్ళు ఏ వేసుకున్న బ్లౌజ్ ఏ ఏ రకంగా ఉంటుందో కూడా తెలియదు. అంటే క్రాస్ వేసుకుంటున్నామా స్ట్రేట్ వేసుకుంటున్నామా అని కూడా తెలియదు. మీరు ఒక్కసారి ముందు భాగంను తీసుకొని ఇలాగా కుట్టిన బ్లౌజును ఇలా లాగి చూడండి. క్రాస్ అయితే ఇలా వస్తుంది, స్ట్రేట్ అయితే నార్మల్గా మనం ఇట్లా చేతి లాగితే కూడా ఇక స్ట్రేట్ మీకు లాగి చూస్తే అర్థమైపోతుంది. ఇప్పుడు క్రాస్ కటింగ్ అంటే చూడండి, అంచులు ఈ వైపు డబుల్ ఫోల్డింగ్ ఇటు ఉంది కదా, దీనికి మనం క్రాస్ పెట్టుకున్నాం ఇంటూ లాగా. లోతు తీసేసే హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు లోతు అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మైనస్ టూ ఇంచెస్ అయిపోయింది. ఇప్పుడు నెక్ తీసుకో, కొలత బ్లౌజ్ తీసుకొని నెక్ కొలు, ఆ మార్కుకు టచ్ అయ్యే వరకు నెక్ తీసుకోవాలి. మెజర్మెంట్ చేసి ఈ మార్కు టచ్ కావాలి అంతే. ఇక ఇప్పుడు రౌండ్ నువ్వు చేసి డబ్బా గీసేసి రౌండ్ చేసి మంచిగా షేప్ చేసి ఇప్పుడు ఉక్స్ పట్టి నుంచి మన ఉక్స్ పట్టి కాజా పట్టి ఉక్స్ పట్టి ఓన్లీ ఉక్స్ పట్టే తీసుకోవాలి. ఉక్స్ పట్టి నుంచి మన షేప్ పట్టి ఎక్కడ వరకు ఉందో అలా మార్క్ చేసుకోవాలి. చేసుకొని దానికి వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. అంటే వన్ ఇంచ్ ఎక్కువ పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఉక్స్ పట్టి నుంచి చెస్ట్ పాయింట్ ఎక్కడికి ఉంది, ఉక్స్ పట్టి నుంచి చెస్ట్ పాయింట్ నాలుగున్నర ఇంచులు ఉంటుంది. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, ఫార్టీ టూ సైజ్ బ్లౌజు నాలుగున్నర. ఇప్పుడు షోల్డర్ నుంచి చెస్ట్ పాయింట్ చూసుకోవాలి.
అన్నిట్లల్లో వేసిన. రాగానే ఫస్ట్ పని ఆయిలే.
పదకొండున్నర దాకా ఉందక్క.
పదకొండున్నర పెట్టు, పదకొండున్నర
అంతేనా?
పదకొండున్నర ఉంటుంది. పెద్ద హైట్ ఎక్కువనే అది ఎక్కువనే అప్పుడు పదకొండున్నర ఉంటుంది.
ఇంకా పన్నెండు
పదకొండున్నరనే పదకొండున్నర చెస్ట్ పాయింట్.
పదిన్నర వచ్చింది.
ఆహా లేదు, పదకొండున్నర పెట్టు నువ్వు, అది రాదు. మనం ఈ లైన్కు మనం పెట్టుకోవాలి.
ఓకే ఓకే ఓకే.
పదకొండున్నర ఇక్కడికి వెళ్ళి వచ్చే లైన్ ఇది ప్లస్లో ఇట్లా గీస్తావు కదా, ఈ ఈ నుంచి ఇక్కడికి వచ్చేది ఇలా పొడుగు గీసుకోవాలి, ఈ నుంచి ఇట్లా వచ్చేది మైనస్.
అందుకని ఏడు
ఈ మధ్యలో పాయింట్ నీకు పాయింట్. ఇప్పుడు ఇడికెళ్ళి నాలుగున్నర పెట్టినావు కదా, ఇడికెళ్ళి ఇడికి నాలుగున్నర పెట్టి పెట్టి అక్కడ దగ్గరికి మార్క్ చెయ్యి, అంటే స్ట్రేట్గా మార్క్ చెయ్యి. ఇప్పుడు దీనికి కిందికి ఎన్ని ఇంచులు ఉంది? ఒక హాఫ్ ఇంచు ఉన్నది ఎక్కువ, అంటే డాట్ ఎంత పొడవు ఉంది? ఇలా పెట్టు డాటును, ఇడికించి ఇడికి ఇలా పెట్టు,
మూడు ఉందనుకో.
ఇలా కిందికి పెట్టేసి.
పవర్ లేదా?
ఎవరి పాప
రాదంట కదా ఈరోజు.
ఎందుకు? ఏం నిజంగా.
వన్ వరకు వన్ వరకు మీకుందా కరెంట్?
అక్క ఏం చేస్తాం, పిండి కొంచెం ఉండాల్సిందే.
ఇలా షేప్ పెట్టుకున్న వీటికి షేపు డ్రా చేసుకోవడం కూడా ఒక ఆర్ట్. ఇది డ్రా చేయడం వల్ల మనకు రౌండ్ స్కేల్ తోటి అయితే ఈజీగా వస్తుంది.
నీది అయిపోయిందా?
చూడు ఎంత బాగా వస్తుందో, కరెక్ట్గా వస్తుంది పాయింట్. మనం స్కేల్ని ఎలా పెట్టాలనేది సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకోవడం వల్ల కరెక్ట్ వస్తుంది. ఇక్కడ వన్ పావు ఇంచు, ఇక్కడ వన్ పావు ఇంచు పెట్టినావా,
ఉందా? చూడలేదు, పెట్టా.
కానీ కరెక్ట్ పెట్టినావు, అంతే ఉండదు. చూడు వన్ పావు వన్ పావు, దీనికి ఇలా ఇలా
చెప్పిరా అక్క వన్ వరకు రాదని?
పేపర్కి ఇచ్చిరంట కదా, ఎవరో వచ్చినామె ఒక ఆమె పెట్టిపోయినామె అన్నది.
సింధు.
సింధు అంతగానం పట్టిస్తుంది సింధు.
ఏమో కళ్యాణం నిన్న పన్నెండు కిలోలు సైకిల్.
ఓకే, అయి ఇది కరెక్ట్ పాయింట్ ఎలా వచ్చిందో చూడండి.
సైకిల్ అయితే వాళ్ళ ఇంట్లో సైకిల్ పెట్టుండే అన్నమాట.
మన క్రాస్ రావడం వల్ల, క్రాస్ కటింగ్లో ఈ షేప్ అనేది వేయడం వల్ల మన చెస్ట్ పాయింట్ ఇలా కరెక్ట్ రా వస్తుంది.
నేను వచ్చినప్పుడు చూస్తే ముందట్నే పోతురు కానీ మర్చిపోతురు. వాళ్ళ మమ్మీ ఆమె, సింధు వాళ్ళ మమ్మీ ఆమె.
మనం లోపల బ్రా వేసుకోకున్నా సరే ఫిట్టింగ్ బాగుంటుంది. మీరు కూడా చేసి చూడండి. దీంతో పాటు ఇంకొక పాయింట్ అన్నట్టు, ఈ ఇది ఎక్కువ దిగలేదు, పెద్ద సైజు.
ఆమె వస్తే ఆమె ఎవరు ఉంటది, సింధు వాళ్ళ మమ్మీయా వాళ్ళ
నువ్వు ఈ డాట్ వేసిన తర్వాత ఈ పట్టుకునే వల్ల ఇది తగ్గుతుంది. తగ్గితే ఏం చేయాలి మనం ఇప్పుడు? ఇక్కడ హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి.
సందీపనా?
సింధు వాళ్ళ ఇంట్లో ఉంటది ఒక ఆమె, వాళ్ళ మమ్మీయా
ఈ పక్కల కుట్లు ఈడాగుడు కాదు, ఇక ఈడొస్తాయి పక్కల కుట్లు,
మమ్మీ ఊర్లో ఉంటారు కదా, వచ్చిందేమో మరి వాళ్ళ మమ్మీ
వచ్చిందండి.
మళ్ళీ మీదికి అయిపోతుంది ఇలా.
వస్తుంది, పండగ వస్తాను. అందరు కలిసి చేసుకుంటారు వీళ్ళందరూ, పల్లా అక్క వీళ్ళందరూ కలిసి చేసుకుంటారు.
ఇది ఇందులో కలుపు, ఇక్కడ హాఫ్ ఇంచ్ అని రాయి, ఇది చంక భాగంకి కలపాలన్నట్టు. మరి హాఫ్ ఇంచే ఎందుకు కలుపుతుండ్రంటే కొంత కొంతమందికి ఇలా ఇది ఇంకా ఎక్కువ దిగలేదనుకో వన్ ఇంచ్ కూడా కలుపుకోవచ్చు. ఇక్కడ ఇది ఇంకా ఎక్కువ దిగలేదనుకో వన్ ఇంచ్ కూడా కలుపుకోవచ్చు. ఓకే, ఇంకేమన్నా డౌట్ ఉందా ఫ్రెండ్స్?
పాయింట్స్ కూడా పెట్టాను.
పాయింట్స్ పెట్టు. నా అలా points first triangle shape points పెట్టుకున్న తర్వాత దీన్ని ఇది ఎటు కలపాలి, ఇది ఎటు కలపాలి. ఇదైతే లైన్ సేమ్ కానీ కొంచెం దూరం పెట్టు, అంత పెద్దగొద్దు.
ఇప్పుడు కరెక్టే పెట్టానా?
అంటే మినిమం మినిమం
ఎక్కడ పెట్టినా? టూ అండ్ హాఫ్ కదా.
టూ పావు పెట్టు, టూ అండ్ హాఫ్ అంటే కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, పెట్టా చాలు చాలు.
చాలా.
ఇప్పుడు ఇది ఇది కరెక్టే పాయింట్. ఇది ఈ ఈ మూల దగ్గరికి కాకుండా ఈ సైడ్కి కలుపుకోవాలి, కొంచెం సైడ్కి. మొత్తం సైడ్ కలిపితే పక్కల కుట్ల సైడ్ అవుతుంది, అలా కాకుండా అంతే.
సరిపోతాయా? కొన్ని ఇయ్యన్నా?
ఓకే చూడండి ఎంత బాగుందో.
ఇయ్యన్నా? బనానా ఇయ్యాలా?
మీరు కుట్టిన తర్వాత షేప్ చూస్తే కూడా మీకు పర్ఫెక్ట్ వచ్చింది అంటారు.
పూలు గిట్ల తింటున్నావు.
ఓకే మరి మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాకు కంపల్సరీ కామెంట్ మాత్రం చేయండి. ఓకే బాయ్ మరి. కట్ చేసి ఇక్కడ నుంచి ఇటు.
కరెంట్ లేకుంటే బాగుండు. మళ్ళీ పోతే నిన్న ఇక్కడ
ఓకే కదా?
ఓకే
ఏమైనా నోటిఫికేషన్స్ వస్తే మాకు కూడా చెప్పు. గవర్నమెంట్ జాబ్ చెప్పు.
ఉన్నాయి మరి నెక్స్ట్.
అంటే అప్లై చేయడానికి టైం ఉందా?
ఇంకా అప్లికేషన్ రాలేదు.
అంటే దానికి ఏజ్ ఉంటుందా?
ఆ?
ఏజ్ ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది.
ఆ, ఉంటుంది. మనకి సరిపోతుందో లేదో.
ఏ దీనికైనా ఫార్టీ వరకు ఉంటుంది.
ఉమ్. ఆహా, ఏమున్నాయి ఇప్పుడు ఇంకా?
ఉంటుందా?
మీది క్వాలిఫికేషన్ ఏంటిది?
గ్రూప్ వన్, గ్రూప్ టూలు.
బీటెక్ ఇక.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి కట్టింగ్ కూడా చూపించేస్తున్నాను.
అందరూ పోతే జాబులు దొరుకుతాయా?
కత్తెర పట్టడం రావాలి, రౌండ్గా తిరగడం కూడా రావాలి.
ఆ, మరి.
మీరు చిన్న క్లాత్ ఇంట్లో ఉంటే ఈ క్లాత్ని ఇలా రౌండ్గా కట్ చేయడం ప్రాక్టీస్ చేసుకోండి కొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే మరి బాయ్.